అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక ebc nestam ద్వారా ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలను విడుదల చేసినట్లు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా దీనికి సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, మనకు రేపు ఏ జిల్లాల వారికి పడతాయి, మనకు ఏ తేదీ వరకు డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే సగం సగం వీడియో చేసేది, మనకు కామెంట్స్ అయితే బ్యాడ్గా పెడుతున్నారు. సగం సగం వీడియో చూసేది, ఎట్లా పడితే అట్లా కామెంట్లు పెట్టేది. అసలు ఇంతకీ ఏం చెప్తున్నాడు, ఏం అర్థం చేసుకుంటున్నాం అనేది ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. మనకు వీడియోను చివరి వరకు చూస్తే క్లారిటీ వస్తుంది. మనకు కొద్దిగా వినేసి వీడేదో చెప్పేస్తున్నాడు, ఫేక్ చెప్పేస్తున్నాడు, ఇది ఏది అనేసి అనుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. మీ బంధువులు, స్నేహితులు కూడా మీరు ఈ వీడియోని అయితే వారికి కూడా మీరు షేర్ చేయొచ్చు. పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, మీరందరూ వారికి కూడా వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వారందరి ఆర్థిక అభివృద్ధి కోసం వారందరికీ మరింత సహాయపడే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అన్ని పథకాల్లో కల్లా బెస్ట్ పథకం ఇది. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేస్తున్నారు. ఇక మూడు విడతల డబ్బులను అయితే విడుదల చేసేసారు. ఇక నాలుగో విడత డబ్బులను కూడా ఎన్నికల కోడ్ అనేది ఒక పది రోజుల్లో వస్తుందనగా మార్చి ఏడో తారీఖున డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇక మార్చి ఏడో తారీఖున విడుదల చేసిన ఈ డబ్బులు మనకు వరుసగా ఏంటంటే బ్యాంకులకు సెలవులు అయితే రావడం జరిగింది. వారం రోజులు మాత్రమే అనకాపల్లి జిల్లాలో ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక అనకాపల్లి జిల్లాల వారికి కొంతమందికి డబ్బులు అయితే పడడం జరిగింది. తర్వాత మనకు ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఎన్నికల కోడ్ వచ్చేసింది, బ్యాంకులకు సెలవులు వచ్చాయి. ఈ విధంగా అప్పట్లో డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఈ విధంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఎన్నికల కోడ్ రావడంతో మనకు డబ్బుల పంపిణీ పూర్తిగా ఆగిపోయింది. ఈ పంపిణీ ఆగిపోయిందని అందరూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే అడగడం జరిగింది. చాలామంది ఏంటంటే ఒకటి తొమ్మిది సున్నా రెండు ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి కూడా కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా అంతేకాకుండా చాలామంది ఏంటంటే అనేక రకాలుగా కూడా డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అనేసి అయితే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు ఎక్కడా కూడా స్పందించలేదు. మొన్న ఈ మధ్యన స్పందించి మనకు తప్పకుండా ముప్పై తారీఖు నుంచి డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక ముప్పై తారీఖు అయిపోయింది. తర్వాత మనకు ఒకటి రెండు తారీఖుల నుంచి కూడా వేస్తారని అందరూ అనుకున్నారు. కానీ మనకు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో తప్పకుండా వేస్తామన్నారు. కానీ ఎక్కువ మందికి జమ చేయడానికి వీలు కాదండి. అక్కడక్కడ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఫేక్ న్యూస్ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ మీకు అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా అందరికీ పడకపోయినా కొద్ది మందికి అయితే, అంటే ఎవరి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుందో, అలాగే ఎవరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో, ఏదైతే రూరల్ బ్యాంకులు ఉన్నాయో ఆ రూరల్ బ్యాంకుల వాళ్ళకైతే మనకు వెంటనే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే గ్రామీణ ప్రాంత బ్యాంకులు ఉంటాయి కదా, వారికైతే డబ్బులు అయితే వెంటనే పడుతూ ఉన్నాయి, జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో అక్కడక్కడ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి అప్పుడప్పుడు బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుంటారండి, మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉండి కూడా ఇంకా డబ్బులు పడలేదంటే మీరు ఇంకో మాట ఆలోచించకుండా మీరు నేరుగా ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి మీరు కాల్ చేసి వివరాలు అంటూ తెలుసుకోండి. అడిగి వివరాలు తెలుసుకుని మీ యొక్క ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని, నేను గత వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి మీ వివరాలు చెప్పండి ముందుగా వారికి. మీ వివరాలు చెప్తే వారు ఏం చేస్తారంటే వారు అక్కడ సిస్టంలో అంటే కంప్యూటర్లో చూసి మీ యొక్క ఊరు పేరు, అలాగే మీకు ysr cheyutha డబ్బులు ప్రాసెస్లో ఉందా, లేకపోతే ebc nestam పథకానికి సంబంధించి డబ్బులు ప్రాసెస్లో ఉందా, లేకపోతే ఏదైనా కారణాల చేత రిజెక్ట్ అయిందా, లేకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్లో పడిందా అనేసి అయితే వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఫోన్లు చేసి అడిగితే ప్రభుత్వానికి కూడా గుర్తింపు అనేది వచ్చి గుర్తొచ్చి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి, డబ్బులు అయితే పడకుండా పోవు. ఒకవేళ కనుక ఇప్పుడు కనుక డబ్బులు పడకపోతే అంటే ఈ ఇక మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి పదమూడో తారీఖున మనందరం కూడా ఓట్లు వేయాలి కాబట్టి ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇక జూన్ నాలుగో తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏంటంటే ఒకవేళ ఇప్పుడు డబ్బులు పడకపోతే సీఎం జగన్ గారు చెప్పిన మాట ఏంటంటే మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఎన్నో సంక్షేమ పథకాలను అయితే అందించాం, ప్రజలందరూ కూడా మాపై మా వైపే ఉన్నారు, ప్రజలందరూ కూడా మాకే ఓట్లు వేస్తారు, కాబట్టి తిరిగి మాకే అధికారం వస్తుంది. ఒకవేళ అధికారం వచ్చిన వెంటనే ఇప్పుడు ఎవరికైతే డబ్బులు పడలేదు, ఈ ysr cheyutha కానీ ebc nestam కానీ ఎవరికైతే డబ్బులు పడలేదు వారందరికీ కూడా వెంటనే ప్రభుత్వంలోకి మరొకసారి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా డబ్బులు వెంటనే కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని సీఎం జగన్ గారు అయితే సూచించారనమాట. కాబట్టి ఇది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషను. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ysr cheyutha కోసం only S C S T B C minority వాళ్ళు మాత్రమే, మళ్ళీ అందరూ కూడా చెక్ చేసి మాకు రాలేదని చెప్పొద్దు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వీళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. ఒకసారి మీరు గమనించగలరు. ఇక ebc nestam పథకానికి సంబంధించి కనుక వివరాలు చూస్తే ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ ebc nestam అనే పథకాన్ని అయితే అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ebc nestam పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తుంది సంవత్సరానికి. ఇక చివరిగా మనకు మార్చి పదమూడో తారీఖునైతే ఈ ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ పదహైదు వేల రూపాయల పరిస్థితి కూడా అంతేనండి, మూడు రోజుల పాటు డబ్బులు పడ్డాయి. తర్వాత ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది మార్చి పదహారు నుంచి. ఇక ఈ ఎన్నికల కోడ్ అనేది జూన్ నాలుగు వరకు ఉంటుంది కాబట్టి డబ్బులు అయితే జమ కాలేదు. వీరికి కూడా ఇదే పరిస్థితి అండి. వీరు కూడా చాలామంది ఏంటంటే నేను చెప్పినట్టు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి వివరాలు అయితే అడగడం జరిగింది. వారు కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికైతే డబ్బులు అయితే తప్పకుండా పడతాయి. మీరు దీంట్లో డౌట్ ఎటువంటి డౌట్ అనేది లేదు. మీరు ఒకసారి చెక్ చేసుకుని వివరాలు అయితే కనుక్కోవచ్చు, మీకు డబ్బులు వస్తుందా రాదా అని. కాబట్టి మీరందరూ కూడా మీరు తప్పకుండా ఇంకా ఎవరైనా సరే మర్చిపోయి కానీ లేకపోతే ఆల్రెడీ మాకు లింక్ ఉందిలే అనుకొని కానీ ఉండిపోకుండా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకసారి మీరు లింక్ చేసుకుంటే తప్పకుండా మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam పథకానికి సంబంధించి పదహైదు వేలు తప్పకుండా పడతాయండి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా ఎనిమిదో తారీఖు లోపు పూర్తి స్థాయిలో వేస్తామన్నారు. ఒకవేళ వీలు కాకపోతే తిరిగి మళ్ళీ కూడా మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, అప్పుడైతే తప్పకుండా జమ చేస్తామని అంటున్నారు. ఇది ఎంతవరకు మరి ఎంతవరకు డబ్బులు పడతాయనేది ఎంతవరకు డబ్బులు పడతాయనేది మాత్రం వేచి చూడాలి. ఒకవేళ పడకపోతే కనుక మళ్ళీ సీఎం జగన్ గారే వస్తే తప్పకుండా ఈ డబ్బులు వేస్తారని చెప్తూ ఉన్నారు. ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ebc nestam పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూడకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.